హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. నేను ఈరోజు మల్లెమాల ఒకటి ప్రిపేర్ చేశాను కదా, అట్లాగే అల్లిన ఈ 100 వరహాల దండ అండి ఇది. ఇది మా ఇంట్లో మా అన్నయ్య అలా చాలీసాకి మేమే ప్రిపేర్ చేసుకున్నాము దండలన్నీ. అందులో ఒక దండ ఇది. చాలా బాగా వస్తుందండి దండ. నాకు మంచిగా ట్రై చేస్తే ఎవరైనా నేర్చుకోగలుగుతారు. మళ్ళీ ఇంకొకసారి కట్టేటప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను ఇంకొక వీడియోలో. ఇది కట్టి ఉన్న దండ కాబట్టి అంత ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు, కాకపోతే చూపిద్దాం అన్నట్లుగా పెట్టానండి నేను. ఇవి మన ఇంట్లో మామూలుగా మన ఇంట్లో చెట్లకు పూసే పూలేనండి. ఇవి ఎల్లో కలరు 100 వరహాల గుత్తులు అంటాం మేము. ఒకటి మంచి మెరూన్ కలరు గుత్తులు, దాంట్లోకి కొంచెం ఎల్లో కలర్ బాగుండాలని చామంతి పూలు కూడా యాడ్ చేసుకొని కట్టుకున్నాము. 3 కలర్లతో దండ సూపర్ వచ్చిందండి. ఎట్లయినా మన చేత్తో దండ చేసేసుకున్న దండ దేవుడికి వేస్తే అసలు మనకు ఆ దేవుడిచ్చే ఆనందం, మనకు ఇచ్చే ప్రశాంతత వేరే ఉంటుందండి. కొంచెం కష్టమే నాకు ఒక్కొక్క దండ కట్టడానికి కరెక్ట్గా గంట టైం పడుతుందండి. ఇలాంటి దండలు కట్టడానికి చిన్న చిన్న పూలు కాబట్టి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే చామంతులు గులాబీలు అంటే త్వర త్వరగా అయిపోతుంది. దండ మొత్తం పూర్తయిపోయిన తర్వాత నేను గంటల్లో అనుకుంటాం, గంటలాగా వేస్తాం కదా, దానికి ఏమీ స్ట్రాలు ఏమీ లేవని మామూలు దారానికే మేము పూలు ఇలా మాలా కట్టుకున్నామండి. ఈ దండ దేవుడికి వేసుకున్నప్పుడు ఆ దండ చూసి దేవుడి దగ్గర ఎంత ఆనందపడతామో కదా. మనం ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so.